నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ family counsellor and motivational speaker Rajani Rama గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే శ్వేత.
ఆడవాళ్ళు కొన్ని సినిమాల్లో మనం చూస్తాం, ఆడవాళ్ళు అంటే పువ్వులు, సున్నితత్వం అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
కానీ రైట్ now present ట్రెండింగ్లో ఆడవాళ్ళు అనేసరికి అబ్బాయిలు భయపడే స్థితిలో ఉన్నారు.
అవును.
Because of rice cooker, I mean because of కుక్కర్లు, డ్రమ్ములు, దీనివల్ల.
హ్మ్. అవును. అవును. <giggles>
సో మీరు చెప్పండి, జనరల్గా సడన్గా కొంతమంది ఆడవాళ్ళు ఎందుకు క్రూయల్గా మారిపోయారు?
ఇది ఒక్క రీజన్ అని చెప్పలేం. కా మారుతున్న కాలంతో పాటు పరిస్థితులు కూడా మారుతున్నాయిగా. టెక్నాలజీలు మారుతున్నాయి, ఫెసిలిటీస్ మారుతున్నాయి, అవకాశాలు బోలెడన్ని ఉంటున్నాయి. వీటన్ని ఇవ ఇన్ని నాకు పిలుస్తుంటే నేను నాలుగు గోడల మధ్యన ఎందుకు బంధించుకొని ఉండాలి? అంటే సున్నితంగా నేను మంచి రాముడు మంచి బాలుడులాగా, సీత మంచి బాలికలాగా ఉంటే ప్రయోజనం ఏంటి అని ఆలోచిస్తున్నారు.
అంటే మార్ అంటే మార్పు మంచిదే మీరు అన్నట్లుగా. ఆ మార్పు అనేది ఒక కొత్త విషయానికి నాంది, శ్రీకారం చుట్టాలి. కానీ బట్ ఇదేంటి భర్తల్ని చేపల్లో చుట్టే ప్రయత్నం చేస్తుంటే అది కొంచెం కష్టం కదా.
అవునవును. అవును. అవును.
Because especially in arranged marriages, అంటే యాజ్ ఏ ఫ్యామిలీ కౌన్సిలర్గా మీకు తెలుసు, which marriage is the best అనే దానికంటే which understanding అనేది ఇద్దరి మధ్యలో చాలా బాగుండాలి అని చెప్పేసి.
హ్మ్.
కానీ ఇక్కడ అరేంజ్డ్ మ్యారేజ్ అనేది చేసిన వెంటనే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఒకళ్ళు హనీమూన్కి వెళ్ళినప్పుడు జరుగుతుంది, లేకపోతే మ్యారేజ్ అయిన కొన్నాళ్ళకి జరుగుతుంది.
అవును.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
<clears throat> హ్మ్.
ఎస్పెషల్లీ అరేంజ్డ్ మ్యారేజెస్లోనే ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి?
ఆహ్, దీనికి మనకి ఆహ్, ఆ సంబంధాలు చూసినప్పుడు ఒక కారణం అని చెప్పుకోలేము దేన్ని కూడా. ఒక సంబంధం చూసినప్పుడు పెద్దవాళ్ళకి నచ్చొచ్చు, అమ్మాయికో అబ్బాయికో నచ్చకపోవచ్చు.
ఓకే.
నచ్చకపోయినా పెద్దవాళ్ళు చెప్తున్నారు కాబట్టి అది మంచిది అయి ఉంటుంది అని చెప్పి తల వంచుకుని పెళ్లి చేసుకుని ఏదో బాగానే ఉండేవాళ్ళు ఉన్నారు. వీళ్ళకి చేసుకున్నా కూడా మనసు ఎదురు తిరుగుతూ ఉంటుంది. ఆ క్షణం నుంచి వాళ్ళతో కలిసి ఉండలేరు. ఏంటనంటే మనసుకి నచ్చకపోవడానికి అనేక రీజనింగ్స్ ఉంటాయి. అందం వీళ్ళ దృష్టిలో ప్రధానం కావచ్చు, డబ్బు కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, తనతో ఆ అబ్బాయి ఎలా ఉంటున్నాడు అనేది కావచ్చు, లేకపోతే ఆ అటెన్షన్ అనేది తన మీద పెట్టకుండా వేరే వైపు పెడుతున్నాడు అనే విషయం కావచ్చు, లేకపోతే తన ఇష్టాలకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, లేకపోతే తన ఇష్టాలని గౌరవించట్లేదు, లేకపోతే నాకు మూవీస్ అంటే ఇష్టం, మా వారికి మూవీస్ ఇష్టం ఉండదు, మరి నాకు మూవీస్ ఇష్టం అని తెలిసి ఆయన ఎందుకు తీసుకెళ్ళడు అనేది కావచ్చు. ఇలా ఆ అబ్బాయి విషయంలో కూడా అయి ఉండొచ్చు. ఇలా ఇలాంటి కారణాలు కొన్ని. ఇలా ఉన్నప్పుడు అయిష్టత అనేది అప్పుడే మొదలవుతుంది. సరే మా అమ్మా నాన్న చెప్పారని చేసుకున్నాము, కానీ ఇంత ఘోరంగా ఇతను ఉంటున్నాడు, నేను అన్నీ చంపుకొని ఉండాలంటే ఉండలేకపోతున్నాను.
హ్మ్.
ఇప్పుడు నాకు ఇష్టమైన కూరతో భోంచేయాలని ఉంటుంది, ఇష్టమైన కలర్ చీర కట్టుకోవాలి, ఇష్టమైన మూవీకి వెళ్ళాలి, ఏదైనా ఫ్రెండ్స్తో కాస్త తిరగాలి, లేదా భర్తతోనే కాసేపు తిరగాలి, చుట్టాలందరితో మంచిగా మాట్లాడాలి. అంటే ఈ ఇవన్నీ ప్లేసుల్లో కూడా రూల్స్, రిస్ట్రిక్షన్స్, లేకపోతే అదుపు, ఆజ్ఞ, లేకపోతే ఇష్ట ఇష్టాలు అన్నీ ఉన్నప్పుడు ఆ మనిషి స్వేచ్ఛను కోల్పోతుంది.
హ్మ్. ట్రూ.
ఇదే అబ్బాయి మీద కూడా ఇంప్లిమెంట్ చేస్తారు అమ్మాయిలు కొంతమంది.
ఆ!
పెళ్ళైన దగ్గర నుంచి నా కొంగు పట్టుకుంది, నా చెప్పు కింద ఉండు,
అవునా?
నువ్వు పెళ్ళైన దగ్గర నుంచి నా వాళ్ళని చూడాలి, నా వాళ్ళని గౌరవించాలి, నా వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ అబ్బాయిల్ని కూడా ఇలా అబ్బాయిలు అనుకోవచ్చు, అమ్మాయిలు అనుకోవచ్చు.
అబ్బాయిలా? ఆ! హ్మ్.
ఏ ఇద్దరిలో ఒకళ్ళు అనుకున్నా ఇలా చెడిపోతుంది ఆ సంబంధం. అంటే సంబంధం అంటే వాళ్ళిద్దరి మధ్యన ఉన్న బాండ్ అనేది.
ఉన్న బాండింగ్. ఆ!
ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పారు కదా అని చేసుకున్నాను, ఇవన్నీ బాగుంటే వాళ్ళ జీవితం అగ్రి అయ్యి బాగానే ముందుకెళ్ళచ్చు.
హ్మ్.
కానీ ఇవన్నీ సరిగ్గా లేనప్పుడు వాళ్ళ మాట విని పెళ్లి చేసుకున్నాను, నాకు ఇక్కడ సరిగ్గా లేదు, ఫేవర్గా లేదు, ఏ ఒక్కటి కూడా నాకు అనుకూలంగా లేదు అని అసంతృప్తి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మాటలతో దెప్పుకోవడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
దెప్పుకుని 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 భర్త హర్ట్ అవుతాడు ఎక్కువగా.
హ్మ్.
ఒక కేసు చెప్తాను.
హ్మ్.
ఇలాగే మ్యాచ్ చూశారు, పెళ్లి చేశారు, బాగుంటుంది అమ్మాయి, బ్రహ్మాండంగా రంభలాగా కాదు, బాగుంది బాగుంటుంది.
హ్మ్. హ్మ్. బావుంది. ఓకే.
అయితే పెళ్లి చేశారు, ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళిన తర్వాత ఏవో రెండు మాటలు జరిగిన తర్వాత నా అందానికి నువ్వు పనికిరావు అందట. ఆ రెండో క్షణంలో తలుపు తీసుకుని బయటకు వచ్చేసి డివోర్స్ అన్నాడు అబ్బాయి. ఇది జరిగి ఇరవై పాతికేళ్ళు అయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ భావనలు మనం కూడా ఒకవేళ ఉంటే మళ్ళీ ఉంచుకోవాలి, ఎదుటి వ్యక్తి హర్ట్ చేయకూడదు.
హ్మ్.
భర్తలు బాధపడతారు ఈ విషయాలు. ఆడవాళ్ళకి అందం మీద అపారమైన నమ్మకం,
హ్మ్. మగవాళ్ళకి లేదంటారా?
<chuckles> మగవాళ్ళు అందానికి అంత ప్రాధాన్యం ఇస్తారని నాకు తెలీదు.
<chuckles> ఓకే.
అంటే ఎక్కడన్నా ఒకళ్ళు ఉంటారే నేను అందగాడిని అలా అనుకున్న వాళ్ళు ఏ మూవీస్లోకో మోడలింగ్కో వెళ్తారు, కానీ ఇలా ఉండరు,
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
ఇలా ఉండరు.
హ్మ్.
ఆడవాళ్లే ఇలా ఉంటారు.
అంటే
ఏ కాస్త కొంచెం తనకు తాను నేను అందగత్తెను అనుకున్నా చచ్చాడేవాడు.
హ్మ్.
మరి ఆ అబ్బాయి హర్ట్ అవడా? డివోర్స్ అయిపోయింది.
హ్మ్.
నా చక్కగా ఒక నెల రోజుల్లో రెండు నెలలు ఇంకో పెళ్లి చేసుకున్నాడు, అనుకూలంగా ఉన్న అమ్మాయిని చూసుకున్నాడు. ఆ రోజులు కాబట్టి దొరికారు, పెళ్లి చేసుకున్నాడు, బాగానే ఉన్నాడు.
హ్మ్.
ఈ అమ్మాయి నష్టపోయింది.
హ్మ్.
తర్వాత ఎప్పుడుకో సెటిల్ చేశారు ఈ అమ్మాయి కూడా, అది వేరే విషయం. కానీ అలా మనం నోరు జారినా, మనసులో నుంచి భావన బయట జారినా అది ప్రమాదం.
బా కానీ మేడం మనసులోంచి భావన జారకూడదు అని మీరు చెప్తున్నారు. కానీ ఆడవాళ్ళు మారడానికి కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి బయట. ఎలా అంటే ఒకవేళ భర్తే అవ్వచ్చు, బాయ్ ఫ్రెండే అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. కించపరిచే విధంగా ఆడవాళ్ళని కూడా మాట్లాడే ప- సందర్భాలు నాకు తెలుసు ఉన్నాయి.
ఉన్నాయి
అంటే ఎలా అంటే ఆహ్, భార్య మంచిగా రెడీ అయితే భర్త వచ్చి నీకంటే నేనే బాగున్నా, నువ్వు ఎంత రెడీ అయినా బాగోవు అని చెప్పేసి ఒక మాట అన్నారనుకోండి, ఆడవాళ్ళ మనసు వెంటనే హర్ట్ అవుతుంది.
అంటే విన్ ఉందా అలా విన్నారా ఎప్పుడన్నా? నేను ఓకే, నాకు తగలలేదు ఇంకా.
విన్నాను. <chuckles> నా ఫ్రెండ్ సర్కిల్లోనే చూసాను.
అవునా?
అయ్యో, నాకంటే మీకే బాగా తెలియాలి ఇలాంటి విషయాలు.
అంటే ఈ ఈ పర్టికులర్ విషయం నాకు ఇంకా తగలలేదు.
అవునా?
<laughs> మేబీ ఉండుండొచ్చు.
ఓకే. ఆహ్, ఉన్నారు ఉన్నారు.
అవునా?
అంటే మగవాళ్ళు కూడా అలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు బయట. అంటే వాళ్ళకి వాళ్ళు గొప్పగా ఊహించుకొని, వాళ్ళని వాళ్ళు గొప్పగా ఊహించుకోవడం ప్రతి మనిషికి ఉన్న వాళ్ళ మినిమం హక్కు.
ఓకే.
దాన్ని ఎవరు తప్పుగా అను అనుకోరు.
అవునవును. హ్మ్. హ్మ్.
వాళ్ళ గొప్పతనాన్ని ఎక్కువ చూపించుకోవడానికి అవతల మనిషిని డిగ్రేడ్ చేయడం అనేది, అంటే డిమోటివేట్ చేయడం, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు అని చెప్పేసి చెప్పడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక్కళ్ళ మనసుని హర్ట్ చేసే హక్కు ఎవరికీ లేదు అనేది నేను బిలీవ్ చేస్తాను. సో మీరేమంటారు?
ఇప్పుడు మనకు గొప్ప గొప్ప సెలబ్రిటీస్ ఉన్నారు, మేల్ సెలబ్రిటీస్, అందగాళ్ళు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళందరి భార్యల్ని చూసుంటారే మీరు?
డెఫినెట్‌గా.
మరి వాళ్ళందరూ అలా అనుంటారా? ఎంత అనుకూలంగా కాపురం చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలు ఎంత బాగున్నాయి.
ఆ! హ్మ్.
అందుకనే నేను ఆశ్చర్యపోయా ఈ క్వశ్చన్కి.
హ్మ్.
ఉన్నారేమో మరి, ఉండుంటారు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్క క్వాలిటీతో ఎవరో ఉంటూనే ఉంటారు కదా, అందరూ మనకి కనెక్ట్ అవ్వకపోవచ్చు, దొరకకపోవచ్చు చూడటానికి.
హ్మ్. హ్మ్.
అయితే ఇది కూడా తప్పే, తప్పని మనం చెప్తున్నాం. అది వాళ్ళకి చెప్పాను కదా నేను, పుట్టిన భూమి మీద పడిన దగ్గర నుంచి అవి పెరుగుతాయి వాళ్ళతో ఆ లక్షణాలు.
హ్మ్.
ఇప్పుడు పుట్టంగానే ఆ అబ్బాయినైనా అమ్మాయినైనా వాళ్ళ గురించి పొగుడు పొగడటమో డిగ్రేడ్ చేయడం ఏదో ఒకటి పేరెంట్సే చేస్తుంటారు.
హ్మ్.
అమ్మో ఇది నల్లగా పుట్టింది, దీనికి ఎలా పెళ్ళి అవుతుంది, అమ్మో దీనికి అది వంకర ఇది వంకర ఎవడొస్తాడో అని అనే తల్లిదండ్రులు కదా.
హ్మ్. అవును.
అబ్బాయి బాగున్నాడు, అబ్బో ఎంత అందగాడు, ఎంత అందంగా ఉంటాడు మా అబ్బాయి, ఇంతకు మించిన అందగత్తె రావాలి అని అబ్బాయి ముందనే అమ్మాయిలు తల్లిదండ్రులు లేరా?
అవును. ఉన్నారు.
మరి ఆ భావనలు బాగా జీర్ణించకపోతే వాళ్ళు పెద్ద అయిన తర్వాత భార్యలతో అలాగే మాట్లాడతారు.
ఓకే.
ఈ అమ్మాయిలు భర్తలతో, అందంగా ఉన్న అమ్మాయిలైనా భర్తలతో ఇందాక నేను చెప్పినట్టు అలా మాట్లాడతారు.
హ్మ్.
మరి అదే అందంగా లేని అమ్మాయిలు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి లైఫ్లో ఎదగలేకపోతారు.
హ్మ్.
దీనికి ఉదాహరణగా ఊర్వశి అని ఒక సినిమా వచ్చింది ఎప్పుడో ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం, మనకు తెలీదు.
హ్మ్.
మరి ఆ సినిమా నేను రీసెంట్గా ఒక రెండు మూడు బిట్స్ చూశాను. తను అలా ఉంటుంది, కానీ అందమైన ఆ భర్త దొరుకుతాడు. కానీ తను ప్రెగ్నెంట్ అయినప్పుడు పుట్టిన బిడ్డ కూడా అలాగే పుడుతుందేమోనని చాలా ఏడుస్తూ నిత్యం తొమ్మిది నెలలు బాధపడుతూనే ఉంటుంది.
హ్మ్.
పుట్టిన పిల్ల పుట్టంగానే ఆ పిల్లని చూసి ఇసిరేస్తుంది అనమాట, కెవ్వమని కేకేస్తుంది, అమ్మో నాలాగే పుట్టేసిందని.
హ్మ్. హ్మ్.
అంటే ఆ భయం వాళ్ళల్లో ఉంటే అలాగే బిహేవ్ చేస్తారు.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో అలాగే జరుగుతాయి కూడా తిరిగి రిపీటెడ్గా. కొన్ని జరగకపోవచ్చు, రివర్స్గా మంచిగా జరగచ్చు అన్ని.
ఓకే. హ్మ్.
అందుకనే ఆ భావాలతో పెరగకూడదు. మనం ఏది భావిస్తామో, ఏది మనం నిత్యం తలుచుకుంటూ ఉంటామో యూనివర్స్ మనకు అదే ఇస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి మనం అదే అనుకుంటూ ఎటువంటి దిగజార్చి మాట్లాడకూడదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
హ్మ్.
ముఖ్యంగా పెంపకం, పెరుగుదల, పిల్లల ముందు ఇలాంటి కామెంట్స్ చేయడము, ఇలా డిస్క్రిమినేట్ చేయడము, తక్కువ ఎక్కువ చేయడము, ఇలాంటి పేరెంట్సే చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి తోడు చిన్న చిన్న ఊళ్ళలో అయితే అమ్మలక్కలు తోడవుతారు.
హ్మ్.
అక్కడికక్కడ సరిపోతుందేమో, అదే వాళ్ళు ఇంకొక ప్లేస్కి వచ్చేసారనుకోండి, అక్కడ వాతావరణం వేరుగా ఉంటుంది, అక్కడ భావాలు కానీ అన్నీ కూడా వేరుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తను ఆ వాతావరణంలోకి వచ్చి అక్కడున్న మనిషిని పెళ్లి చేసుకుంటే ఆ రెండో వాడు ఏమైపోతాడు, ఆ పార్ట్నర్ ఏమైపోతాడు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ.
హ్మ్. అవును.
వీళ్ళ భావాలతో వాళ్ళు అసలు ఉండగలరా? మూడో రోజులే మూడు రోజులకే విడాకులు అయిపోతాయి.
హుహు. హ్మ్. ట్రూ.
మరి ఎందుకు అలా పెంచుతున్నారు? తిరిగి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీయే కదా బ్రేక్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అలా పెంచకూడదు అనేది కూడా వాళ్ళకి తెలీదు.
హ్మ్.
ఇది ఇంతే, ఉన్నది ఉన్నట్టుగా బద్దలు కొట్టేసి చెప్పేసుకోవడమే.
హ్మ్.
ఆ పసి మనసుల మీద ఎలాంటి ముద్రలు పడతాయి, ఎలాంటి అభిప్రాయాలు ఏర్పడతాయి, ఇవి పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళ భావాలు ఎలా మారతాయి అనేది వాళ్ళకి అర్థం కాదు, తెలీదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కొంత ఇప్పటికీ కూడా కొంతమంది తెలిసి చేసే తప్పులు కూడా చేస్తున్నారు.
హ్మ్.
కొడుక్కి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చాక ఆ తల్లికి తెలీదు అలా మాట్లాడకూడదని? మరి ఎందుకు మాట్లాడుతుంది అంటే ఆ పచ్చగడ్డ వేస్తే బొగ్గుమనేలాగా వాళ్ళ బంధాన్ని తయారు చేసి పెడతారు కొడుక్కి కోడలికి.
డెఫినెట్‌గా తెలుసు. హ్మ్. హ్మ్. దానివల్ల వాళ్ళకొచ్చేదేంటి?
వచ్చేదండి ఆత్మానందం. కొడుకు నా నుంచి దూరంగా వెళ్ళలేదు, నాకు దగ్గరగా ఉన్నాడనే భావన అది.
హ్మ్.
తను ఏం చెప్తే అది కొడుకు వినాలి. తను ఇలా మాట్లాడుతుంటే కొడుక్కి ఆ భావాలే ఆ భావాలతోనే తను మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు తల్లికి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, నేను చెప్పిన మాట వింటున్నాడు, నేను నూరిపోసిన విషయాల్ని జవదాటం లేదు, అచ్చు నాలాగే బిహేవ్ చేస్తున్నాడు, నేను చాలా అదృష్టవంతురాలిని, ఇలాంటి భావాలతో ఆవిడ పొంగిపోతూ ఉంటుంది.
హ్మ్.
సో ఇది ఎవరికి నష్టం కలిగిస్తుందంటే ఆ కొడుకు కాపురానికే నష్టం, చాలా నష్టం.
హ్మ్.
మళ్ళీ ఆ కొడుకు పుట్టిన పిల్లలు తన వంశానికే వస్తారు కదా, మరి ఆ పిల్లలు కూడా అలాగే తయారవుతారు, అప్పుడు ఎవరికి నష్టం?
హ్మ్. హ్మ్. డెఫినెట్.
ఇవన్నీ ఇంత దూరం వాళ్ళు ఆలోచించరు కాబట్టి ఇవి అంతే.
ఇన్‌స్టంట్‌గా ఆలోచిస్తారు. ఆ ఇన్‌స్టంట్ కర్మ కూడా వీళ్ళకి చాలా తొందరగా అప్లై అవుతదనుకుంటా.
లైఫ్ అంతా నరకం చూస్తున్న వాళ్ళు ఉన్నారండి, నిజం అంటే నిజం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వయసు అయిపోయి కూడా అరవై డెబ్బై ఏళ్ళు వచ్చిన స్త్రీలు కూడా ఇంకా గడప లోపలే నిలబడి ఒక మాట మాట్లాడటానికి భయపడే స్టేజ్లో ఇంకా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మాట్లాడనివ్వరు వాళ్ళని, అంతా వాళ్ళే దున్నుతూ ఉంటారు బయటకు వచ్చి, అమ్మా కొడుకులు, వాళ్ళ భార్య పిల్లలు అందరు లోపల ఏడవాల్సిందే, అంతా వాళ్ళ నిర్ణయాలే జరుగుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా గతి లేక దిక్కు లేక పడుంటారనమాట.
ఓకే.
ఇంకా వాళ్ళ పిల్లలైతే కొంతకాలానికి రెక్కలు వచ్చి ఎగిరిపోయే ఛాన్స్ ఉంది వాళ్ళకి. భార్య ఎక్కడే పోతుంది, ఆవిడ చనిపోయేదాకా నరకం అనుభవించాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సమాజంలో మార్పు రావాలి. సమాజంలో మార్పు అంటే మన ఆలోచనలో మార్పు రావాలి.
హ్మ్.
మన ఆలోచనలో ఎప్పుడైతే మార్పు రాదో సమాజంలో వచ్చే ఆ మార్పుకి మనం బాధ్యులు, మనం కూడా అందులో భాగం, మనం కూడా ఆ నరకాన్ని చవి చూడాల్సి వస్తుంది అనేది తెలుసుకోవాలి.
Super madam. So మార్పు అనేది మన నుంచి మొదలవ్వాలి, మన ఇంటి నుంచి మొదలవ్వాలి, ఆటోమేటిక్గా సమాజంలో మార్పు ఆలోచన నుంచి రావాలి.
ఆలోచన నుంచి.
Nice nice concept. Thank you ma'am.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.